యువత కోసం సరికొత్త ఫీచర్స్తో ఎస్యూవీ విడుదల. ధర, ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Mahindra సంస్థ నూతన XUV 3XO REVx REVx మోడల్ను భారత మార్కెట్లో విడుదల చేసింది. సి సెగ్మెంట్ ఎస్యూవీ విభాగంలోకి వచ్చిన ఈ నవ వెహికల్లో అనేక డిజైన్ మార్పులు చేయడంతో పాటు ఫీచర్లను మెరుగుపరిచారు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 8,94,000తో మొదలవుతుంది. వేరియంట్లు, ఇంజన్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వచ్చిన REVx ట్రిమ్లో నాలుగు వేరియంట్లు ఉన్నాయి. రివెక్స్ ఎం, REVX ఎం, రివెక్స్ ఎంఓ, REVX MO, రివెక్స్ ఏ, REVXA AT అందుబాటులో ఉన్నాయి. REVX సిరీస్లో 1.2 లీటర్ మూడు సిలిండర్ టర్బో పెట్రోల్ ఇంజన్ అందుబాటులో ఉంది. టాప్ ఎండ్లో REVX ఏలో డైరెక్ట్ ఇంజెక్షన్ టెక్నాలజీతో మరింత powerful 1.2 litre turbo petrol engine ఉంది. మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ల ఎంపికలు ఉన్నాయి. కొత్తగా body colour grille, black alloy wheels, dual tone colours, REVX badging, sporty looks ప్రత్యేక ఆకర్షణ. ఇంటీరియర్లో డ్యూయల్ టోన్ బ్లాక్ లెదర్ సీట్లు, panoramic sunroof, REVX ఏలో 10.25 inch digital cluster, dual tone climate control, Adrenox Connect వంటి ఫీచర్లు ఉన్నాయి. R16 black colour wheel కవర్లు దీనికి ప్రత్యేక ఆకర్షణ. Grey, Tango red, navy blue, Everest white, stealth black రంగులతో ఇది లభిస్తుంది. క్యాబిన్ అనుభవం కోసం నాలుగు స్పీకర్ ఆడియో సెటప్ ఉంది. భద్రతకు ప్రాధాన్యమిస్తూ ఆరు ఎయిర్ బ్యాగులు, హిల్ హోల్డ్ కంట్రోల్ కలిగిన ESC, అన్ని నాలుగు డిస్క్ బ్రేక్లు సహా 35 ప్రామాణిక ఫీచర్లు చేర్చారు. రివెక్స్ ఏ మోడల్ అడ్రినోక్స్ కనెక్ట్తో వస్తుంది. ఇందులో Alexa, online navigation, wireless Android Auto, Apple CarPlay వంటివి ఉన్నాయి. వేరియంట్ ధరలు ఇప్పుడు చూద్దాం. REVX ఎం ధర 8.94 లక్షలతో LED DRLs, black wheel covers, 26.03 సెంటీమీటర్లు informative steering mounted controls, four speaker audio, ఆరు air bags, all round disc brakes, driver seat adjust, rear seat armrest వంటి ఫీచర్లు ఉన్నాయి. REVX ఎంఓలో సింగిల్ పేన్ సన్ రూఫ్ అదనంగా లభిస్తుంది. REVX ఏ ధర 11,79,000. Panoramic sunroof, advanced connectivity, 10.25 inch cluster, dual zone climate control, rear camera, Adrenox Connect వంటి ఫీచర్లు ఉన్నాయి. REVX ట్రిమ్లో 360 డిగ్రీల కెమెరాలు, ADAS, electric parking brake లాంటి కొన్ని హై ఎండ్ ఫీచర్లు లేవు. ఇవి AX 5L వేరియంట్లో మాత్రమే లభిస్తాయి. పోటీ పెరిగిన ఎస్యూవీ సెగ్మెంట్లో XUV 3XO తన క్రేజ్ను కొనసాగించేందుకు తీసుకొని వచ్చిన ఈ REVX series యువత కోసం బెస్ట్ ఆప్షన్గా నిలుస్తుంది. ఇప్పటికే మహేంద్ర 3XOకు బాగా డిమాండ్ ఉంది. కొత్త వేరియంట్తో దానిని మరింత పెంచాలన్నది కంపెనీ ఆలోచన.